హాయ్ అండి అందరికీ, welcome to Srilatha collections. Welcome అండి. ఇవి వచ్చి unpolish daily wear bangles, pure 5 metal పంచలోహంలో unpolish అండి. పాలిష్ లేకుండా డైలీ యూజ్ చేసేటివి. వాడకుంటే ఎలా ఉంటాయి, వాడుతూ ఉంటే షైనింగ్ వస్తాయి. షైనింగ్ ఎలా వస్తాయి వాడితే అనేది చూపిస్తాను. మీరు డల్ అయినప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలనేది కూడా నేను చూపిస్తాను. ఇది వాటర్ కదా, లెమన్తో మీరు లెమన్ వాటర్ దాంట్లో పిండుకున్నా ఓకే, లేదంటే ఇట్లా నిమ్మ చెక్క ఉంది కదా, నిమ్మపండు కట్ చేసేసుకొని ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి షైనింగ్ ఎలా వస్తున్నాయి, గోల్డ్ ఎలా ఉన్నాయి అలా మెరుస్తాయండి. క్లీన్ చేస్తే షైనింగ్ ఇలా ఉంటాయి. వాడినా కూడా వచ్చేస్తాయి, వాటర్ తగిలితే కూడా షైనింగ్ వచ్చేస్తాయి. ఇలా వస్తుంది షైనింగ్. గోల్డ్ అచ్చం సేమ్ గోల్డ్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది. ఒక పేరు కూడా చూపిస్తాను. కూడా అన్పాలిష్, రెగ్యులర్గా యూజ్ చేసుకునేటివి. ఇలా క్లీన్ చేసుకోవాలి మీరు. డల్ అయినప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటే లైఫ్ టైం వస్తుందండి. ప్యూర్ 5 మెటల్ అయితే మీకు క్లీన్ చేస్తే షైనింగ్ వచ్చేస్తుంది. ఇలా చూడండి షైనింగ్ ఎలా ఉందో, అచ్చం గోల్డ్ లాగే ఉంది. కొంచెం కింద ఇలా వస్తుంది. రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు, వాడే కొద్దీ షైనింగ్ వస్తుంది, గోల్డ్ లాగా మెరుస్తుంది. తాళి చైన్స్ కూడా అంతే, అన్పాలిష్ అండి ఇవి. ఒక్క చైన్ చూపిస్తాను, అన్పాలిష్ ఇది. వాడే కొద్దీ షైనింగ్ వస్తుంది. బాడీలో హీట్ని గుంజేస్తుందండి, బాడీలో హీట్ని తగ్గిస్తుంది. నల్లగా అయిందంటే బాడీలో హీట్ని లాగేసిందని అర్థం. రింగ్ అయినా గాజులైనా నల్లగైనా అంటే బాడీలో హీట్ని అబ్జర్వ్ చేస్తుంది, గుంజేస్తుంది అని అర్థము. మరి మీరు నల్లగైనప్పుడు ఇట్లా లెమన్ వాటర్లో వేసినా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. అన్పాలిష్ డల్ అయినప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి.
ఇది షార్ట్ చైను. మీరు అన్పాలిష్ తీసుకొని ఇలా బాడీలో హీట్ తగ్గాలి అనుకుంటే అన్పాలిష్ తీసుకోండి. తాళి చైన్ లాగే ఉండాలి అనుకుంటే పాలిష్తో వేసుకోండి. బాడీలో హీట్ని తగ్గించుకునేకైతే అన్పాలిష్ తీసుకోండి. లేదు మేము క్లీన్ చేసుకోలేము, మాకు అవసరం, మాకు విత్ పాలిష్ కావాలి, అచ్చం గోల్డ్ లాగా కనిపించాలి అనుకునే వాళ్ళు విత్ పాలిష్ తీసుకోండి. 6 మంత్స్కు 1 ఇయర్కు పాలిష్ చేయించుకోవాలి. డల్ అయినప్పుడల్లా ఇలా డల్ అయినప్పుడు పాలిష్ చేయించుకోవాలి. లేదు క్లీన్ చేసుకుంటామనే వాళ్ళు అన్పాలిష్ తీసుకోవచ్చు. చూడండి షైనింగ్ ఎలా ఉందో. వాటర్ తగిలితేనే షైనింగ్ వచ్చేస్తుంది. లేదంటే మీరు ఇలా తీసుకొని ఉంది కదా నిమ్మకాయ పిండేసేసుకోవచ్చు. పిండేసేసి అలా ఇది కూడా పంచలోహం రింగే అండి, ప్యూర్ పంచలోహం. చూడండి గోల్డ్కు దానికి తేడా లేదు. ఇది గోల్డ్, ఇది పంచలోహం. దీనికి దీనికి తేడా ఏం లేదు, అచ్చం గోల్డ్ లాగా ఉంది. ఇది కూడా ప్యూర్ 5 మెటల్ పంచలోహమే. రెగ్యులర్గా యూజ్ చేస్తుంటాను నేను. ఇలా ఉంటుంది షైనింగ్. చూడండి బ్యాంగిల్స్ కానీ రింగ్స్ కానీ, ఇవి గోల్డ్, ఇవి పంచలోహం, ఈ రెండు. ఇది కూడా తేడా ఏం లేదు, సేమ్ టు సేమ్ అలాగే ఉంటాయి. ఇది షైనింగ్ చూడండి, గోల్డ్ ఎలా ఉందో అలానే మెరుస్తూ ఉంది. చూడండి హుక్ దగ్గర కూడా మీరు అబ్జర్వ్ చేయండి, షైనింగ్ ఉందా లేదా క్లీన్ చేసిన తర్వాత. చూడండి షైనింగ్. గోల్డ్ మీరు కొన్నప్పుడు షైనింగ్ ఎలా ఉంటుంది, ఇలా షైనింగ్ వచ్చింది. ఇలా మీరు డల్ అయినప్పుడు బాడీలో హీట్ని అంతా గుంజేస్తుంది. అప్పుడు మీరు క్లీన్ చేసేసుకుంటే సరిపోతుందండి. అన్పాలిష్. ఇది వచ్చేసి షార్ట్ చైన్ అండి, మామూలుగా ఓన్లీ 18 ఇంచెస్ లెంత్ ఉంటుంది. మిషన్ మేడ్ అందుకని చెప్పి ప్రైస్ 1200 ఓన్లీ. హ్యాండ్ మేడ్ అయితే 18 ఇంచెస్కి 1800 వస్తుంది. మిషన్ మేడ్ ఇది చాలా సన్నగా వచ్చింది, 1200 ఓన్లీ, 1200. కావాల్సిన వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇలా స్టాక్ ఎంతైనా ఉంది మీకు. ఇంకా ఇది షార్ట్ లాంగ్ కూడా చూపిస్తాను. ఇవి వచ్చేసి 24 ఇంచెస్ అన్పాలిష్. 24 ఇంచెస్లో గోపి చైను, భారతీ చైను అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. చూడండి క్లీన్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. చూడండి ఒక చైన్ చూపించాను మీకు.
ఇలా నిమ్మకాయ పిండేసేసుకొని క్లీన్ చేసుకున్నా సరిపోతుంది. ఒక చిన్న బౌల్ తీసేసుకొని నిమ్మకాయ పిండేసేసి దాంట్లో lemon water, only water, lemon water, కొన్ని వాటర్ వేయండి, ఎక్కువ వాటర్ వేయకుండా కొన్ని, తొందరగా క్లీనింగ్ అయిపోతుంది. పిండేసేసేసి ఇట్లా కూడా క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ లెమన్ వాటర్లో అయితే బాడీలో హీట్ అంతా వచ్చేస్తుంది, నల్లగండేదంతా. చూడండి షైనింగ్ చూడండి, మీరు కూడా అబ్జర్వ్ చేయండి, ఇలా ఉంటుంది షైనింగు. క్లీన్ చేసే కొద్దీ షైనింగ్ వస్తుంది. పాలిష్ అయితే ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. ఇది పాలిష్ అండి, ఇది పాలిష్ వేయించాము. పాలిష్ కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పాలిష్ ఇది ఇలా ఉంటుంది, గోల్డ్ లుక్ ఉంటుంది. పాలిష్ కావాలనుకుంటే పాలిష్తోనే తీసుకోండి, భారతి చైన్. లేదు అన్పాలిష్ కావాలనుకుంటే అన్పాలిష్ వచ్చి క్వాలిటీ ఇలా ఉంటుంది. బాడీలో హీట్ని తగ్గించాలి అనుకుంటే పాలిష్ అన్పాలిష్ తీసుకోండి. లేదు గోల్డ్ లుక్ ఉండాలి అనుకుంటే విత్ పాలిష్ తీసుకోండి. 100 రూపీస్ ఇయర్లీ వన్స్ పాలిష్ చేయించుకోవాలి. పాలిష్కి 100 అవుతుంది. నియర్ బై ఎక్కడైనా కూడా మైక్రోప్లేటెడ్ పాలిష్ చేయించుకుంటే లైఫ్ వస్తుందండి. గోల్డ్ పాలిష్ అయితే మీకు చాలా రోజులు రాదు, మైక్రోప్లేటెడ్ పాలిష్ అయితే ఎక్కువ రోజులు వస్తుంది. పాలిష్ చేయించుకొని యూజ్ చేసేసుకోవచ్చు. పాలిష్లో మనకు అన్పాలిష్లో అయితే ఆర్డర్స్ ఎక్కువ పాలిష్లోనే వస్తాయి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ చేపిస్తున్నాను. మీకు అన్పాలిష్ కూడా కావాలన్నా కూడా ఇస్తాను ఇదే డిజైన్లో. ఇది పాలిష్ అండి, సేమ్ గోల్డ్ లాగే ఉంది చూడండి. గోల్డే కాపీ డిజైన్ అయిందండి. గోల్డ్ చైను కాపీడ్ పంచలోహంలో చేయించాను. ఇలా వస్తుంది. షార్ట్, లాంగ్, మిడిల్ షార్ట్ లేడీస్కి బాగుంటుంది. ప్లస్ స్టూడెంట్స్కి 18 ఇంచెస్ చాలా బాగుంటుంది. తర్వాత వచ్చి బ్రేస్లెట్ చేయించుకోవచ్చు, దీంతోనే షార్ట్ చైన్ వేయించుకోవచ్చు, స్టైలిష్గా ఉంటుంది. జెంట్స్కి 20 ఇంచెస్లో సరిపోతుంది, లేడీస్కి అయితే 18 ఇంచెస్, బ్రేస్లెట్కి అయితే 8 ఇంచెస్ ఉండి ఇంచుకు 100 రూపాయలు వస్తుంది ప్రైజు. విత్ పాలిష్ అండి. 18 ఇంచెస్ అయితే 1800 అలా ప్రైజ్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
డిజైన్ ఇలా వస్తుంది. ఈ డిజైన్ కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు వాట్సాప్ చేయండి. హుక్ అయితే ఇలా వస్తుంది. మీకు S type hook, S type కావాలంటే ఎస్ టైప్ ఇస్తాను. ఇది రింగ్స్ కూడా మీకు క్లీనింగ్ చూపిస్తాము ఎలా వస్తాయి అనేది. మీకు పాలిష్లో ఇలా 5+1 మోడలు, మీరు ఏ మోడల్ చెప్పినా కూడా మేకింగ్ చేసిస్తాము. ఎనీ మోడల్ నాకు వాట్సాప్ చేయండి, మేకింగ్ చేసి పంపిస్తామండి. మేకింగ్కి షిప్పింగ్కి 1 వీక్ టైం పడుతుందండి. రెగ్యులర్గా ఉండేవి అయితే భారతీ చైను, ఈ మోడలు చంద్రముఖి అయితే స్టాక్ బల్క్ ఆర్డర్ ఎంతైనా ఉందండి. ఇది ఖుష్బు మోడల్, ఇది ఖుష్బు మోడల్, ఇది కూడా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇది ఇప్పుడు ప్రజెంట్ అయితే ట్రెండ్ అండి. ఖుష్బు 5+1 మోడల్ ఇది. ఇది కూడా ఇంచెస్ ప్రకారమే, ఎన్ని ఇంచెస్ అయితే అన్ని వందలు. 30 ఇంచెస్ అయితే 3000 వస్తుందండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసి మీ అడ్రస్ పెట్టి పేమెంట్ చేసేసేయండి. ఇలా వస్తుంది ఖుష్బు 5+1 రింగ్స్ అన్పాలిష్. చూడండి, పాలిష్ అన్పాలిష్ ఇవి వాడకుంటే ఇలా ఉంటాయి. బయట మీరు వాడకుండా పక్కన పెట్టేస్తే, వాడితే ఇలా ఉంటుంది. నేను యూజ్ చేశాను కదా, ఇలా వస్తాయి షైనింగ్. చూడండి, గోల్డ్ లెక్కే ఉంటాయి. బయట ఉంటే ఇలా ఉంటాయి, డల్గా ఉంటాయి. క్లీన్ చేస్తే వచ్చేస్తుంది. ఇలా మీరు క్లీన్ చేసుకోవచ్చు. కొంతసేపు ఇట్లా మీరు లెమన్ వాటర్లో వేసేసినా వచ్చేస్తుంది. బట్ టైం లేదు, ఫాస్ట్గా క్లీనింగ్ చేసుకోవాలనుకుంటే ఇట్లా లెమన్లో క్లీన్ చేసేసుకోండి. చూడండి షైనింగ్ ఎలా వచ్చిందో. నిమిషానికి ఒక్క మినిట్, 1 మినిట్లోనే షైనింగ్ వచ్చేసింది. ఇంకా లేదు అనుకుంటే ఇట్లా నిమ్మకాయ పిండి వేసేసుకోవచ్చు. అంతే, గోల్డ్ లెక్క మెరుస్తాయి. చూడండి షైనింగ్ చూడండి ఎలా ఉందో. ఇలా మీరు ఏదైనా అకేషన్స్కి అలా క్లీన్ చేసేసుకొని పెట్టుకునేస్తే సరిపోతుంది, చాలా బాగుంటుంది. Thank you అండి. Thank you for watching Srilatha collections. Please do subscribe our channel. Thank you.